కోసల దేశపు యువరాణి మాయావతికి యుక్తవయస్సు వచ్చింది. కుమార్తెకు వివాహం చేయాలని సంకల్పించాడు మహారాజు. కాని మాయావతి తన తండ్రిని ఒక విచిత్రమైన కోరిక కోరింది. ఆ రోజు నుండి ఆమె మౌనవ్రతం చేపడుతున్నానని, నా మౌనవ్రతాన్ని ఎవరైతే భంగం చేస్తారో వారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్తుంది. ఎందరో యువకులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని భంగం చేయాలని ప్రయత్నించారు. వారిలో ఎందరో అందంగా ఉన్నవారు కూడా, శూరులుగా ఉన్నవారు కూడా ఉన్నారు. అయినా వారు ఆమె మౌనవ్రతాన్ని ఛేదించలేకపోయారు. రోజులు గడిచేశాయి. ఒకనాడు తన కుమార్తెకు వివాహం చెయ్యలేమోననే బెంగ మహారాజును పట్టుకుంది. ఒకరోజు సభ జరుగుతుండగా ఒక యువకుడు వచ్చాడు. అతని ముఖం తేజోమయంగా ఉన్నప్పటికీ అతడు ధరించిన వస్త్రాలు మాత్రం చిరిగిపోయినవిగా ఉన్నాయి. అతడు మహారాజును సమీపించి నమస్కరించి, మహారాజా, యువరాణిగారు కొంతకాలం క్రితం నన్ను పెళ్లి చేసుకున్నారు. నేను పేదవాడినని ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతం అని కాలం గడుపుతున్నారు అని చెప్పారు. వెంటనే మాయావతి లేచి, అంతా అబద్ధం, నీవెవరో నాకు తెలియదు, నాపై ఇలా నిందలు వేస్తావా అని ఆగ్రహంగా చెప్పింది. అప్పుడా యువకుడు చిరునవ్వుతో, అవును యువరాణి, నీవెవరో నాకు తెలుసు. నేను విదేశరాజ్య యువరాజు వివేకవర్ధునిని. నీ మౌనవ్రతాన్ని భంగం చేయడానికి, నిజాన్ని బయటపెట్టడానికే ఈ మారువేషం ధరించాను అన్నాడు. వివేకవర్ధుని చతురతకు, ధైర్యానికి, నిజాయితీకి మెచ్చిన మహారాజు తన కుమార్తెను అతనికిచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించాడు. ఇలా మానవత్వం, నిజాయితీ, బుద్ధి కలిసిన చోటే నిజమైన విజయం ఉంటుందని ఈ కథ తెలియచేస్తుంది.